హాయ్ అండి, welcome back to Maram Vineela channel. ఏంటబ్బా ఈ ఫొటోస్ పెళ్లి పందిరిలాగా ఉన్నాయి అనుకుంటున్నారా? ఏంటి లేదండి, ఈరోజు నరసింహ జయంతి సందర్భంగా మా నంద్యాలలో సత్యనారాయణ స్వామి గుడిలో సత్యనారాయణ స్వామికి చిన్నగా ఒక వైభవంగా ఉత్సవం జరిపినారు. అది ఎలా అంటే పెళ్లి తంతు ఎలా జరుపుతారో అలాగే. అందుకని అందరూ వచ్చి స్వామివారి దర్శనానికి కూర్చున్నారు. ఇది ఎలా చేస్తున్నారు, ఏం కథ అనేది ఓ చిన్న పాట ద్వారా మీకు తెలియజేయబోతున్నాను. ఇదిగోండి, స్వామివారి విగ్రహాలకి వసంతోత్సవాలు. ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళతో స్వామివారికి వసంతోత్సవాలు పలికినారు. ప్రతి ఒక్కరూ ఒక్కొక్కటి ఐటెం అంటే రకాలు, ఉత్సవానికి ఏమేమి కావాలనే రకాలు తీసుకొని వచ్చినారు. ఉత్సవంలో ప్రతి ఒక్కరిని పాల్గొనేటట్లు చేశారు. ఇక్కడ చాటల్లో బియ్యం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.